Welcome to Rajaneethi. Y S R C P నాయకుడు, రాజ్యసభ సభ్యుడు వేణుంబాకం విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు ప్రకటించారు. రేపు రాజ్యసభకు రాజీనామా చేస్తున్నట్టుగా కూడా ఆయన ప్రకటించారు. సో ఆయన రాజీనామా, రాజకీయాల నుంచి తప్పుకోవటం మీద రకరకాల చర్చలు, ఊహాగానాలు జరుగుతున్నాయి. సరే, అవి ఎలా ఉన్నప్పటికీ నిజంగా విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకోవటం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి శుభసూచిక, ఆంధ్రప్రదేశ్ సమాజానికే శుభసూచిక అనుకోవాలి. ఏపీ రాజకీయాల్లో ఇంత దరిద్రపు కొట్టు క్యారెక్టర్ ఇంకెవరు ఉండరు. మేబీ టాప్ త్రీలో ఉంటాడేమో దరిద్రులో, అంటే రాజకీయాల్లో సంస్కారాన్ని వదిలేసి దిగజారుడు భాషను ఫాలో అయిన వాళ్ళలో టాప్ త్రీలో ఉంటారు ఈయన. ప్రత్యర్థుల మీద కాదు, మీడియా ప్రతినిధుల మీద, మీడియా సంస్థల మీద కూడా నోరు బారేసుకున్నాడు. నోరు తెరిస్తే అబద్ధాలు, దిగజారుడు విమర్శలు, వ్యక్తిగత విమర్శలు. నిజంగా రాజ్యసభ సభ్యుడి స్థాయిని దిగజార్చాయండి ఈయన. పోనీ ఈయన ఏమన్నా శుద్ధపూస అంటే ఈయన సీటు కింద డజన్ల కొద్దీ కేసులు ఉన్నాయి. అవి కూడా తీవ్రమైన ఆర్థిక నేరాల కేసులు. కొన్నాళ్ళు జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. వాటి మీద సక్రమంగా విచారణ జరిగితే రాజకీయ ప్రమేయం లేకుండా భావి జీవితం అంతా జైల్లోనే మగ్గుతాడు ఇతను. అన్ని కేసులను పెట్టుకొని విచ్చలవిడిగా అచ్చోసినట్టు ప్రవర్తించాడు, అచ్చోసినట్టు మాట్లాడాడు. రాజ్యసభ ఒక పార్లమెంటేరియన్ స్థాయిని కూడా దిగజార్చాడు. ఇలాంటి వ్యక్తి రాజకీయాల నుంచి తప్పుకోవటం రాజకీయాల స్థాయి పెరగడానికి దోహదపడుతుంది. ఇతనుకున్న రెండో యాంగిల్ ఏంటంటే ఎలాంటి సమస్యనైనా చాలా అలవోకగా డీల్ చేస్తారు. ఈయన ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ కోసం ఒళ్ళు దాచుకోకుండా పనిచేస్తాడు. ఎంత రిస్క్ అయినా చేస్తారు, ఎలాంటి పనులైనా చేస్తారు. ఇవి ఆయనకున్న ప్లస్ పాయింట్స్. ఈయన రాజకీయాల నుంచి తప్పుకోవటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి నిజంగా షాకే. ఎందుకంటే కుడిభుజంగా ఉన్నాడు, కొన్ని చానాళ్ల పాటు కుడిభుజంగా ఉన్నాడు. ఢిల్లీలో వ్యవహారాలన్నీ ఈయనే చక్కబెట్టాడు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతకాలానికి ఈయన ప్రాభవాన్ని తగ్గించారు. ఆ తగ్గించడంలో జగన్ భార్య భారతిరెడ్డి, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రమేయం ఉందన్న ప్రచారం కూడా ఉంది. అయితే కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత కొద్ది రోజులు సైలెంట్గా ఉన్నారు. కానీ ఆ తర్వాత ఉన్నట్టుండి రెచ్చిపోయారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మొదలుపెట్టారు. యథావిధిగా పాత విజయసాయిరెడ్డి బయటకు వచ్చేసారు. ఆ తర్వాత అంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నంలో ఒక దేవాదాయ శాఖ ఉద్యోగినితో ఈయనకున్న సంబంధాల మీద అది పబ్లిక్ అయింది. ఆ ఉద్యోగిని భర్త వచ్చి ప్రెస్ మీట్లు పెట్టాడు, అందరికీ కంప్లైంట్ చేశాడు. ఆ ఉద్యోగిని పుట్టిన పిల్లాడికి విజయసాయిరెడ్డికి ఇద్దరికి డిఎన్ఏ టెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేశాడు. అది నిజంగా ఆయన ఇరకాటంలో పెట్టింది. ఆ సందర్భంగా ఆయన భర్త, ఆవిడ భర్తతో ఇంటర్వ్యూలు చేసిన మీడియా ఛానల్స్ మీద కూడా ఆయన రెచ్చిపోయాడు. ఒక్కొక్కళ్ళ సంగతి తేలుస్తానని కూడా మాట్లాడారు ఆ రోజున. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన లీలలు బయటపడుతూ వచ్చినాయి. విశాఖపట్నంలో భూ కబ్జాలు, వీటికి సంబంధించిన పూర్తి వివరాలను కూటమి ప్రభుత్వం సేకరించి పెట్టింది, ఇరికించేశారు అక్కడ. కాకినాడలో అరబిందో పోర్ట్ని ఎట్లా క్యాప్చర్ చేశారనేది అది అందరికీ తెలిసిన విషయం. కేవీరావు గారిని బెదిరించి మూడు వేల కోట్ల విలువైన ఎస్సీజెడ్ను వాటాలని, పోర్టులో వాటాలని అంత చీపుగా నాలుగు వందల యాభై కోట్లకు ఏమో రాయించేసుకున్నారు. ఈ విషయంలో, ఈ వ్యవహారంలో ఇప్పుడు కేవీరావు గారు బయటకు వచ్చి కేసు పెట్టారు. మేబీ ప్రభుత్వ ప్రమేయం ఉండే ఉంటుంది, లేకుండా బయటకు రాడేమో.
వైవి సుబ్బారెడ్డి కుమారుడి మీద, విక్రాంత్ రెడ్డి మీద ఏ వన్గా, తర్వాత శరత్ చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి అల్లుడి అన్న శరత్ చంద్రారెడ్డి ఏ టూ, ఏ త్రీగా విజయసాయిరెడ్డి, వీళ్ళందరి మీద కేసులు పెట్టారు. ఆ వ్యవహారంలో వీళ్ళు ఇరుక్కున్నారు బాగా. దాంతో చివరికి ఇది పెద్దల స్థాయిలో రాజీ జరిగింది. కాకినాడ పోర్టులో వాళ్ళు ఏ అయితే వాటాలు తీసుకున్నారో ఆ వాటాలను తిరిగి కేవీరావుకి ఇచ్చేశారు. యాక్చువల్గా కేవీరావు కేసు పెట్టినప్పుడు విజయసాయిరెడ్డి విచారణకి వెళ్ళి వస్తూ కేవీరావు మీద పరువు నష్టం దావా వేస్తాను, నన్ను అనవసరంగా ఇరికించాడు, ఇందులో నాకేంటి సంబంధం అని కూడా మాట్లాడారు. మరి అంత ఆవేశంతో రోషంతో సవాళ్ళు చేసిన విజయసాయిరెడ్డి మొత్తానికి రాజకీయాల నుంచి తప్పుకున్నట్టు ప్రకటించారు. దీంతో పాటు ఇంకొకటి, మద్యం డిస్టిలరీల వ్యవహారంలో కూడా ఈ శరత్చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి కుటుంబానికి సంబంధించిన పాత్ర ఉన్నట్టు విచారణ చేస్తూ ఉన్నారు ఆ ఆరోపణల మీద. దీనికి సంబంధించి కూడా ఆధారాలన్నీ సేకరించి పెట్టారు, ఫైల్ రెడీ అయింది అంటున్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్న సమయంలో ఇక బయటపడే అవకాశం లేదని ఆయన ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలతో ఆయనకు మంచి పరిచయాలు ఉన్నాయి. సో వాళ్ళ సహకారం కోసం ఆయన పాకులాడారు. అయితే అక్కడి నుంచి ఉన్న సమాచారం ఏంటంటే ఢిల్లీలో ఈయన పెద్దగా పట్టించుకోవట్లేదు, ఈయన్నే కాదు వైసీపీని కూడా. కారణం ఏంటంటే పూర్తి మెజారిటీ ఉండుంటే బీజేపీకి ఖచ్చితంగా పట్టించుకునే వాళ్ళేమో. ఇవాళ బీజేపీ చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి ఉంది కేంద్రంలో. ఎందుకంటే నితీష్ కుమార్ కూడా ఉన్నారు, కానీ పెద్ద పార్టీ జేడీయూ కూడా, కానీ ఆ నితీష్ని నమ్మటానికి లేదు. మొన్నటికి మొన్న మణిపూర్లో బీజేపీకి మద్దతు ఉపసంహరించుకుంటున్నామని ప్రకటించారు. మళ్ళీ ఆ తర్వాత కాసేపటికే లేదు లేదు మద్దతు ఇస్తా ఉన్నారు. నితీష్ కుమార్ గోడలు దొక్కడంలో దిట్ట. రేపు అసెంబ్లీ ఎన్నికలు, బీహార్ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే ఎన్నికల్లో ఈసారి ఆయన మళ్ళీ ఆర్జేడీతో చేతులు కలిపే అవకాశాలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబును దూరం చేసుకోకూడదన్న ఉద్దేశంలో బీజేపీ పెద్దలు ఉన్నారు. పైగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎస్పెషల్లీ విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళ విషయాల్లో ఆయన కూడా చాలా గట్టిగా ఉన్నట్టుగా తెలుస్తోంది. బీజేపీ వాళ్ళకి ఇప్పటికే చెప్పారంట, వీళ్ళుంటే రాష్ట్రానికి పెట్టుబడులు రావు, రాష్ట్రంలో వాతావరణం కూడా అరాచకంగా మారిపోతుంది వీళ్ళు బయట ఉంటే అని. దాంతో వాళ్ళు కూడా కొంత నాన్ కోఆపరేటివ్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. దీంతో గత్యంతరం లేక విజయసాయి అస్త్ర సన్యాసం చేశారు. చేస్తూ ఆయన ఒక ట్వీట్ కూడా పెట్టారు. రెండుసార్లు రాజ్యసభకు పంపించిన జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు, సహకరించిన భారతిరెడ్డి గారి కృతజ్ఞతలు అని పెట్టారు. అలాగే చంద్రబాబు నాయుడు గారితోనూ లో ఆయన కుటుంబంతోనూ వ్యక్తిగతంగా ఎలాంటి విభేదాలు లేవు మాకు, పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు స్నేహితులు, భావి జీవితం అంతా వ్యవసాయం చేసుకుంటూ ప్రశాంతంగా గడుపుతా అని చెప్పి ఆయన ప్రకటించేశారు. విజయసాయితో పాటు జగన్ కేసుల్లో ఇంకో సహనిందితులు ఉన్నారు. ఆయన ఎవరంటే అయోధ్య రామిరెడ్డి, రామ్కి అయోధ్య రామిరెడ్డి. ఆయన కూడా రాజ్యసభ సభ్యుడు. ఆయన ఒక కార్పొరేట్, పెద్ద కార్పొరేట్ రాష్ట్రంలో రామ్కీ గ్రూప్ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామ్కీ గ్రూప్ మీద కేసులు ఉన్నాయి. అందులో అయోధ్య రామిరెడ్డి కూడా నిందితులే. దాదాపు పది కేసులు ఉన్నాయి ఆ సంస్థ మీద కానీ ఆయన మీద కానీ. వీటిలో కొన్ని జగన్ కూడా తోడుగా ఉన్నారు. సో ఇప్పుడు ఆయన పైగా ఆయన వైసీపీకి మంచి ఫండర్, బాగా డబ్బిస్తారు అని పేరుంది.
విరాళాలు పార్టీకి. ఎన్నికల సందర్భంగా కూడా బాగా పార్టీని ఆర్థికంగా అన్నీ చూసుకుంటారని చెప్పి అంటారు. అలాంటి అయోధ్య రామిరెడ్డి గారు కూడా పార్టీకును రాజ్యసభ సభ్యత్వానికి రెంటికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఇద్దరు పెద్ద నేతలు, సీనియర్ నేతలు ఒకేసారి పార్టీకి దూరం అవటం నిజంగా జగన్మోహన్ రెడ్డికి షాకే. ముఖ్యంగా విజయసాయిరెడ్డి లేని లోటు అయితే తీర్చలేనిది. ఎందుకంటే ఆయనకు ఢిల్లీలో విస్తృతమైన సంబంధాలు ఉన్నాయి, పార్టీలకు అతీతంగా సంబంధాలు ఉన్నాయి. ఏ సమస్య వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి ట్యాకిల్ చేయగలిగిన సామర్థ్యం విజయసాయిరెడ్డికి ఉంది. సో ఆయన చాలా కాలం మేనేజ్ చేశారు. అలాగే అలా మేనేజ్ చేసే వాళ్ళని ప్రత్యామ్నాయంగా తయారు చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. అయితే త్వరలోనే ఇంకొంతమంది వైసీపీ నాయకులు ఆ పార్టీని వదిలేసే అవకాశాలు ఉన్నాయని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. ఇంకో డెవలప్మెంట్ ఏంటంటే త్వరలో జరగబోయే డెవలప్మెంట్, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విచారణ స్పీడ్ అందుకోబోతోంది. ఇది చాలా కాన్ఫిడెన్షియల్గా వచ్చిన సమాచారం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా విజయవాడకు వచ్చిన సందర్భంగా కూడా దీని మీద చర్చ జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. అదే జరిగితే వైసీపీ ఉనికి గల్లంతయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ కేసు విచారణ ముందుకెళ్తే చాలా పెద్ద తలకాయలు చాలా పెద్ద తలకాయలు ఇందులో ఇరుక్కునే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో మళ్ళీ తర్వాత మీ ముందుకు వస్తా. ఇంకా పూర్తి వివరాలు రాలేదు, మనకంతా అవుట్లైన్సే ఇప్పటి వరకు ఉంది దీనికి సంబంధించి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలతో మాట్లా ప్రజలతో బహిరంగ సభల్లో కానీ మీడియాతో మాట్లాడేటప్పుడు కానీ చాలాసార్లు చెప్పారు, ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండకూడదు, రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు ఉన్నప్పుడు అది సమాజానికి మంచిది కాదు, రాజకీయాలకు కూడా మంచిది కాదని చెప్తా ఉన్నారు. ఇదే విషయాన్ని బీజేపీ పెద్దలను కలిసిన ప్రతిసారి కూడా చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు, అతను లీగల్గా క్లోజ్ చేసేయండి, అతను రాజకీయాల్లో ఉంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ అంధకారం అవుతుంది, ఎవరో కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావట్లేదని పదే పదే చెప్తా ఉన్నారు. సో వాళ్ళకు కూడా బీజేపీ వాళ్ళకే ఇంతకు ముందులాగా పరిస్థితి లేదు. పైగా అవినాష్ రెడ్డి కేసును ముందుకు తీసుకెళ్లాలని చెప్పి లోకేష్ గారు పదే పదే ఒత్తిడి చేస్తున్నారు. ఆ దిశగానే అడుగులు వేస్తారన్న సమాచారం ఉంది. దీని మీద ఇంకొంచెం క్లారిటీ రావాల్సి ఉంది. ఆ క్లారిటీ వచ్చాక నేను మళ్ళీ మీకు ఆ వివరాలని కూడా చెప్తాను.
Like, share and subscribe to Rajaneethi channel.